Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు అదృశ్యకరణి. పుష్పక నగరంలో శమంతకుడు అనే దొంగ ఉండేవాడు. వాడు రాత్రిళ్ళు దొంగతనాలు చేస్తూ పగలు మర్యాదస్తుడిలాగా జీవిస్తూ ఉండేవాడు. వాడు ధనవంతుడే కాక నిజంగా మర్యాదస్తుడే అనుకొని ఒక ధనికుడు వాడికి తన కూతురు చంపావతిని ఇచ్చి పెళ్లి చేశాడు. చంపావతి గుణవతి, శీలవతి, నీతిగా బతకాలని ఆశయం కలది. తన భర్త దొంగ అని తెలియటానికి ఆమెకు ఎంతో కాలం పట్టలేదు. అప్పుడు ఆమెకు కలిగిన బాధ అంతా ఇంతా కాదు. భర్తను మంచిదారిలో పెట్టాలని ఆమె ఎంతగానో ప్రయత్నించింది. కానీ శమంతకుడికి భార్య మాటలు చెవికి ఎక్కలేదు. కొన్నాళ్లకు చంపావతికి కొడుకు పుట్టాడు. వాడికి సుమనుడు అని పేరు పెట్టాడు శమంతకుడు. తండ్రికి వలనే సుమనుడు కూడా దొంగ అవుతాడేమో అని చంపావతికి భయం పట్టుకుంది. ఆమె బాగా ఆలోచించి కొడుక్కు 5వ సంవత్సరం రాగానే చదువు సంధ్యలా కని తన తల్లిదండ్రుల ఇంటికి పంపించివేసింది. 18 ఏండ్లు వచ్చే వరకు సుమనుడు తాతగారి ఇంట్లోనే పెరిగాడు. దొంగతనంలో కొడుకును తనంతటి వాణ్ణి చెయ్యాలని శమంతకుడు ఉబలాట పడుతున్నాడు. కొడుకు 18 ఏండ్ల వాడయ్యాడని తెలియగానే అతడు వెళ్ళి వాణ్ణి తన ఇంటికి తీసుకుని వచ్చేశాడు. చంపావతికి దిగులు పట్టుకుంది. ఆమె ఒకనాడు రహస్యంగా సుమనుడికి వాడి తండ్రి ఎలా బ్రతుకుతున్నది చెప్పి, నువ్వు నీతిగా ఏదో వ్యాపారం చేసుకుని బ్రతుకు, అంతేగాని నీ తండ్రిలా దొంగవు కాకూడదన్నది నా కోరిక అన్నది. అలాగేనమ్మా అన్నాడు సుమనుడు సంతోషంగా. ఇది జరిగిన వారం రోజుల తర్వాత శమంతకుడు కొడుకుతో, డబ్బు సంపాదించటానికి ఎన్నో మార్గాలున్నాయి. వాటిలో ప్రముఖమైనది దొంగతనం. ఈరోజు నువ్వు నాతో వచ్చావంటే ఈ విద్యలోని సులువులు అన్నీ నేర్పుతాను అన్నాడు. వద్దు నాన్న, దొంగతనం చేసి పట్టుబడితే జీవితంలో అంతకంటే అవమానం మరేదీ ఉండదు. నేను ఏదైనా వ్యాపారం చేస్తాను అన్నాడు సుమనుడు. మూర్ఖుడా, వ్యాపారంలో తప్పక లాభాలు వస్తాయన్న నమ్మకం లేదు. అంతా దైవాధీనం. నా మాట విను, నా విద్య నేర్చుకో అన్నాడు శమంతకుడు కోపంగా. నాన్న, నేను వ్యాపారం ప్రారంభిస్తాను. అది నా వల్ల కాకపోతే పోయిందేమీ లేదు. అప్పుడే దొంగతనాలు ఆరంభిస్తాను.
దొంగతనంలో వేరే మెలకువలు నేర్చుకోవలసిన అవసరం నాకు లేదు. అదృశ్యకరణి అనే విద్య అభ్యసించాను. ఆ విద్య వల్ల నేను తలుచుకున్నప్పుడల్లా మాయం కాగలను. ఆ సమయంలో ఎవరైనా నా చెయ్యి పట్టుకుంటే వాళ్ళు అదృశ్యమైపోతారు. ఈ విద్యను నేర్పిన గురువు ముందు, జన్మనిచ్చిన తల్లిదండ్రుల ముందు తప్ప ఎవరి ముందైనా ప్రదర్శించగలను అన్నాడు సుమనుడు. శమంతకుడు అనుమానంగా, ఇలాంటి కబుర్లు నేను నమ్మను అన్నాడు. అయితే ఈ రాత్రికి మనం ఒక ఇంటికి దొంగతనానికి వెళదాం. కేవలం నా విద్యను ప్రదర్శించడం కోసమే. అక్కడ దొంగతనం చేయటానికి మాత్రం వీల్లేదు. అవసరం పడితే తప్ప నా విద్యను దుర్వినియోగం చెయ్యనని నా గురువుకు మాట ఇచ్చాను అన్నాడు సుమనుడు. శమంతకుడు అందుకు అంగీకరించాడు. ఆ రాత్రి తండ్రి కొడుకులిద్దరూ నగరంలోకి బయలుదేరారు. ఆ నగరంలో పేరుకెక్కిన వజ్రగుప్తుడు అనే వ్యాపారి ఇంటి ముందు ఆగాడు సుమనుడు. తర్వాత తండ్రి చెయ్యి పట్టుకుని ఏవో మంత్రాలు జపించి, నువ్విక మాట్లాడకు, మనం ఎవ్వరికీ కనిపించం అన్నాడు. ఇంటి చుట్టూ పెద్ద ప్రహరీ గోడ ఉన్నది. శమంతకుడు ఆ గోడ దూకాలని అనుకున్నాడు. సుమనుడు అతన్ని వారించి, చక్కని రాజమార్గం ఉండగా మనకి అడ్డదారులెందుకు అన్నాడు. ద్వారం వద్ద కాపలావాడున్నాడు. అయినా సుమనుడు శమంతకుడు లోపలికి వెళుతుంటే వాడేమీ పట్టనట్టు ఊరుకున్నాడు. ఇద్దరూ కొంత దూరం నడిచి భవనం సింహద్వారం చేరుకున్నారు. సుమనుడు తెరిచి ఉన్న ద్వారం గుండా లోపలికి పోతూ తండ్రిని, జాగ్రత్త, నా చెయ్యి మాత్రం వదలకు అని చిన్నగా హెచ్చరించాడు. లోపల ఏదో విందు జరుగుతుంది. కానీ ఒక్కరు కూడా ఆ తండ్రి కొడుకులను గమనించలేదు. సుమనుడు తండ్రిని భవనంలోని అన్ని గదులకు తీసుకుని వెళ్ళాడు. ఒక గదిలో 4 పెద్ద పెద్ద పెట్టెలు ఉన్నాయి. వాటిల్లో రత్న మాణిక్యాలు, బంగారు నగలు, బంగారు కాసులు, చీనీ చీనాంబరాలు ఉన్నవి. అవి చూసి శమంతకుడి కళ్ళు చెదిరిపోయాయి. సుమనుడు వారించకుండా ఉన్నట్టయితే అతడు అక్కడి నుంచి ఏదో కొంత అపహరించుకుని పోయేవాడే.
తండ్రి కొడుకులిద్దరూ తిరిగి ఇల్లు చేరాక, నీ విద్య ముందు నాకు తెలిసినదంతా దిగదుడుపు, ఈ విద్య నాకు నేర్పవా అన్నాడు శమంతకుడు. దానికేం, తప్పక నేర్పుతాను అన్నాడు సుమనుడు. తర్వాత అతడు తండ్రికి అదృశ్యకరణి పూజా విధానం ఎంత కఠినమైనదో చెప్పాడు. ఆ విద్య నేర్వ కోరిన వాళ్ళు ప్రతిరోజు పురాణ పఠనం చెయ్యాలి, నీతి గ్రంథాలు చదవాలి, గంటసేపు దైవ పూజ చెయ్యాలి. ఇవన్నీ యథావిధిగా చేశాక రాత్రి పడుకోబోయే ముందు అదృశ్యకరణి మంత్రాన్ని 100 సార్లు జపించాలి. ఇలా 10 సంవత్సరాలు చేస్తే ఆ విద్య శమంతకుడి వశం అవుతుంది. శమంతకుడు అదృశ్యకరణి విద్య నేర్చుకునేందుకు పట్టుదలగా పూజా విధి ఆరంభించాడు. అప్పుడు సుమనుడు తల్లితో, అమ్మ, 10 సంవత్సరాల వరకు నాన్న దొంగతనాల జోలికి వెళ్ళడు. ఈ కాలంలో నీతి గ్రంథాలు, పురాణాలు చదువుతూ దైవ పూజ చేయటం వలన ఆయనలో దొంగతనం చేయటం తప్పు, పాపం అన్న భావం కలిగే అవకాశం ఉన్నది. ఇంకా నేను వ్యాపారం ప్రారంభించడానికి ఏ అడ్డంకి లేదు అన్నాడు. ఇదంతా ఎలా సాధించావురా అన్నది చంపావతి ఆశ్చర్యంగా. తాతగారింట ఉండి చదువుకునేటప్పుడు నాకు వజ్రగుప్తుడి కుమార్తెతో పరిచయం అయ్యింది. ఆమెకు నేనంటే ఎంతో ఇష్టం. ఆమె సహాయంతో ఈ నాటకం ఆడగలిగాను అంటూ గత రాత్రి తాను చేసిందంతా సుమనుడు తల్లికి చెప్పాడు. అంటే నీ తండ్రి దొంగ అని వాళ్ళందరికీ తెలిసిపోయిందా అన్నది చంపావతి నొచ్చుకుంటూ. లేదమ్మా, నాన్న ఆరోగ్యం బాగాలేదని, అయినా సంపాదించేందుకు శ్రమ పడుతున్నాడని వాళ్లకు చెప్పాను. ఆయన్ని కాస్త విశ్రాంతి తీసుకునేలాగా చెయ్యాలంటే ఈ అదృశ్యకరణి నాటకం ఆడాలి అన్నాను అంతే అన్నాడు సుమనుడు. శమంతకుడు అదృశ్యకరణి విద్యకై పూజావిధిలో ఉండగానే సుమనుడు వజ్రగుప్తుడి కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. తరువాత వ్యాపారంలోని మెలకువలు అన్నీ మామ దగ్గర నేర్చుకుని ఆ నగరంలోని గొప్పవాళ్లల్లో ఒక్కడయ్యాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.